పరమేశ్వరుడు విశేషమైనటువంటి దయగలిగిన వాడు అని చెప్పబడుతోంది. ఎలాగా అంటే సృష్టి అంతా నడిపించేటువంటి వాడు ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరుడు. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తగే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన నోట్లోంచి వచ్చేటువంటి ప్రతి వాక్కు కూడా ఈశ్వర అనుగ్రహం చేతనే మనం మాట్లాడగలుగుతున్నాం. అలాగని తప్పు మాటలు చెడు మాటలు మాట్లాడి ఈశ్వరుడు మాట్లాడించాడు అని మాత్రం అనకూడదు. మంచి మాట్లాడాలి, సత్క్రతువులు చేయాలి, మన మాట ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేటటువంటిగా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే వాగర్థావివ సంపృక్తౌ, మన వాక్కు నుండి వచ్చేటువంటి ఈ వాగ్వైఖరి అంతయు కూడా శబ్దము వలె వస్తోంది. ఆ శబ్దము నుండి వచ్చేటువంటి అర్థము, శబ్దము పరమేశ్వరుడైతే అర్థము అమ్మవారు. కనుక పరమేశ్వరుడు అమ్మవారు కలిసి మనలో ఉన్నారు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇంత వాగ్వైఖరిని మనకి ఇచ్చినటువంటిది. మనిషి ఒక్కడే పరమేశ్వరుడికి ఎందుకు ఇష్టము అంటే ఆ యొక్క పరమేశ్వరుణ్ణి స్తుతించేటువంటి కీర్తించేటువంటి అదృష్టము మానవాళికి ఒక్కడికే ఉంది. కనుక విశేషమైనటువంటి భగవంతులందరూ కూడా ఇందాక చెప్పాను, గోధూళి వేళలో ఈశ్వరుడు భూమి మీద సంచరించడానికి వస్తాడు. ఎందుకు వస్తాడు అంటే దేవతాలోకం అంతా కూడా వేదం చెప్తోంది, దుర్భిక్షం దేవలోకేషు, దేవలోకంలో ఏమీ లేవు, పాడి పంటలు అలాగే గోవులు ఇవన్నీ ఎక్కడున్నాయంటే భూమి మీద ఉన్నాయి. అందుకని ఆ భూమి మీద విశేషమైనటువంటి మానవాళిని అనుగ్రహించడం కోసమని దేవతాలోకం నుండి ఈశ్వరుడు కైలాసం నుండి బయలుదేరి ప్రతినిత్యము గోధూళి వేళలో ఈశ్వరుడు భూమి మీద సంచరిస్తూ ఉంటాడు అని చెప్పబడుతోంది. కనుక ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే సర్వ శుభాలని ఇచ్చేటువంటి వాడు. శంకరుడు అంటే సమస్త మంగళాల్ని ఇచ్చేటువంటి ఈ యొక్క శంకరుడు విశేషమైన రూపం గలవాడు. కనుక ఆ శంకరుడు ఎంత దయని చూపిస్తున్నాడు అంటే ఏ రకమైనటువంటి ఉపద్రవాలు మానవాళికి రాకుండా ఆయన కాపాడుతున్నాడు. ఎంత ఉపద్రవాన్ని వచ్చినా సరే గరళకంఠుడు ఆయన యొక్క విషాన్ని ఆలాహలాన్ని ఎలా అయితే కంఠంలో ఉంచుకున్నాడో అలాగే ఎన్నెన్నో చూసాం మనం ఒక నాలుగైదేళ్ళు వెనకాల ఎంతో ప్రాణ నష్టం జరిగింది, ఎన్నెన్నో విలవిల్లాడిపడేటువంటి సందే యొక్క సంఘటనలు చూసాం. కానీ వాటిలన్నింటినీ ఎవరు ఆపారు అంటే పరమేశ్వరుడు ఆపాడు అన్నమాట. కనుక భక్తి అనేటువంటిది మానవాళికి ముఖ్యం. నిరంతరంగా మీకు చెప్పే విషయం ఏమిటి అంటే మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే భగవంతుణ్ణి ఏదో రకంగా అర్చన చేయొచ్చు. ఎలాగా అంటే దానం చేసినా భగవంతుడు అది పుణ్యం కింద లెక్క పెడతాడు. మనకి దానం చేసేటువంటి అంత ధనం లేదు, నామ సంకీర్తన చెయ్యి చాలు నాయనా అని చెప్పాడు. లేదు పెద్దవాళ్ళ తల్లిదండ్రుల్ని సేవించు, గురువుల దగ్గర భక్తితో ఉండు, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి మనకి వాగ్వైఖరిని ఇచ్చాడు కాబట్టి పరమేశ్వరుడు ఇవన్నీ చేయగలుగుతున్నాం.
కనుక పరమేశ్వరుడి దృష్టిలో పడడం కోసము మనం ఎన్నో మంచి పనులు చేయొచ్చు. మనం ఒక కెమెరా ఉంటే కెమెరాను చూసి భయపడతాం, ఏదైనా చేయకూడదు చేస్తే రికార్డు అవుతుందని. కానీ కొన్ని లక్షల కెమెరాలకు సంబంధించినటువంటి ఆ శక్తి ఈశ్వరుడి దగ్గర ఉంది. ఆయన నిరంతరం మనల్ని చూస్తూ ఉన్నాడు. పగలైతే సూర్యుడిలా చూస్తున్నాడు, సాయంత్రం అయితే చంద్రుడిలా చూస్తున్నాడు. ఇది మాత్రం మనం భయపడలేదు, వాళ్ళు ఎదురుకుండా ఎన్ని తప్పులైనా చేస్తున్నాం. కనుక భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మానవాళిలో పెరిగిందో తప్పు అనేటువంటిది చేయడం అనమాట. కనుక ఎందుకు చెప్తున్నానంటే మీరు మీ పిల్లలకి చెప్పి వారికి ప్రతినిత్యము చిన్న బొట్టు పెట్టుకునేటువంటి అలవాటు చేయండి. సనాతన ధర్మంలో మనం ఉన్నామంటే ఏమిటి ఆచారం? ఇతర మతస్థులు చూసారా, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ధర్మానికి సంబంధించినటువంటి బట్టలు వేసుకుంటున్నారు, మొహమాట బట్టలే. కానీ హిందూ అనేటువంటి వాడు బొట్టు పెట్టుకోవడానికి బాధపడుతున్నాడు. కానీ గొప్పగా మెచ్చుకోవలసిన విషయం ఏంటి అంటే ఈ మధ్య అందరికీ జాగృత వస్తుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి నామాలు పెట్టుకుంటున్నారు. అదొకటి చాలా సంతోషం వేస్తుంది నాకు చూస్తుంటే. ప్రతి నిత్యము కూడా ఈ ఆలయం ప్రతిష్టాపన చేసుకున్నారు కాబట్టి శనివారం వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, శుభ్రమైన నామం పెట్టుకోండి. ఈశ్వరుని సోమవారం దర్శనం చేసుకోండి, విభూతులు పెట్టుకోవచ్చు. ఆడవారు కంఠానికి మాత్రమే పెట్టుకోవాలి. నేను చెప్పానని నేను పురుషులు పెట్టుకోమని నేను చెప్పట్లేదు. కంఠానికే స్త్రీలు ధరించాలి, పురుషుడు లలాటానికి పెట్టుకోవాలి. ఈ విషయం గ్రహించుకుని అలాగే సోమవారమే దర్శనం చేసుకోమన్నారు కదా అని సోమవారమే ఒకటి వచ్చి మిగిలిన రోజులు మానేయక్కర్లేదు. ఎప్పుడు చెప్పాను కదా, సమస్త శుభాల్ని ఇచ్చేటువంటి వాడు శంకరుడు కాబట్టి ప్రతినిత్యము దర్శనం చెయ్యాలి. ఇందాక చెప్పాను, ప్రాతకాలే శివం దృష్ట్వా నిశిపాపం వినశ్యతి ఆజన్మ కృత మధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు మేరోః కాంచన తప్తానాం గవాం కోటిశతైరపి పంచకోటి తురంగాణాం తత్ఫలం శివదర్శనం. మంగళస్వరూపమైనటువంటి వాడు శంకరుడు. ఆయన్ని స్మరిస్తేనే సమస్త శుభాలు అవాప్తమవుతాయి. ప్రాతకాలే శివం దృష్ట్వా, ప్రాతకాలంలో ఈశ్వరుని దర్శనం చేస్తే నిశిపాపం వినశ్యతి, రాత్రి వేళలు చేసినటువంటి పాపం తొలగిపోతుంది. ఆజన్మ కృత మధ్యాహ్నే, కృతం జన్మలో చేసినటువంటి పాపము మధ్యాహ్న వేళలో దర్శనం చేస్తే నశింపమవుతుంది. సాయాహ్నే సప్త జన్మసు, సాయం వేళలో గోధూళి వేళలో దర్శనం చేస్తే ఏడు జన్మల నుండి చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. మేరోః కాంచన తప్తానాం, మేరు పర్వతవంతమైనటువంటి బంగారాన్ని దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే గవాం కోటి శతైరపి, కోటి గోవులు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇవన్నీ ఎలా వస్తాయి? తత్ఫలం శివ దర్శనం అంటున్నాడు. శివుణ్ణి దర్శనం చేస్తేనే ఇంత పుణ్యం వస్తుంది. కనుక అందరూ కూడా విశేషమైనటువంటి ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ శివరాత్రిలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క విశేషాన్ని మీ అందరికీ లభించాలని కోరుకుంటూ రాత్రి వేళ కుదిరితే జాగరణ చేసి ఈశ్వరనామాన్ని పలికి మీ అందరూ కూడా పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలి అని కోరుకుంటున్నాం. శుభం.